రాజుల మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము సొలోమోను పదమూడు సంవత్సరములు తన నగరంను కట్టించుచుండి దానినంతటినీ ముగించెను మరియు అతడు లెబానోను అరణ్యపు నగరను కట్టించెను దీని పొడుగు నూరు మోర్లు వెడల్పు యాభై మోర్లు ఎత్తు ముప్పది మోర్లు నాలుగు వరుసల దేవదారు స్తంభముల మీద దేవదారు దూలములు వేయబడెను మరియు ఐదు స్తంభముల మీద ప్రక్క గదులపై దేవదారు కర్రలతో అది కప్పబడెను ఆ స్తంభములు వరుస వరుసకు పైగా పదునైదేసి వరుసల కిటికీలు ఉండెను వరుసలలో కిటికీలు ఒకదానికొకటి ఎదురుగా ఉండెను తలుపుల యొక్కయు స్తంభములు చచ్చవుకముగా ఉండెను మూడు వరుసలలోను కిటికీలు ఒకదానికొకటి ఎదురుగా ఉండెను మరియు అతడు స్తంభములు గల ఒక మంటపమును కట్టించెను దాని పొడుగు యాభై మోర్లు వెడల్పు ముప్పది మోర్లు ఒక మంటపమును వాటి ఎదుట ఉండెను స్తంభములను లావు గల దూలములను వాటి ఎదుట నుండెను తర్వాత తాను తీర్పు తీర్చ కూర్చుండటై ఒక అధికార మంటపమును కట్టించెను దాని కొన కొనమొదలు దేవదారు కర్రతో కప్పబడెను లోపలి ఆవరణములో తన నివాసపు ఇంటిని ఆ విధముగానే కట్టించెను మరియు సులోమోను తాను వివాహమైన ఫరో కుమార్తెకు ఈ మంటపము వంటి ఒక నగరును కట్టించెను ఈ కట్టడములన్నీ పునాది మొదలుకొని గోడచూరు వరకు లోపలను వెలుపలను వాటి పరిమాణ ప్రకారముగా తులవబడినట్టివియు రంపముల చేత కోయబడినట్టివియు మిక్కిలి వెలగల రాళ్లతో కట్టబడెను ఈ ప్రకారమే గొప్ప ఆవరణపు వైపుననున్న వెలుపలి భాగమును ఉండెను దాని పునాది పదేసి ఎనిమిదేసి మోర్లు గల మిక్కిలి వెలగల పెద్ద రాళ్లతో కట్టబడెను పైతట్టున పరిమాణ ప్రకారముగా చెక్కబడిన మిక్కిలి వెలగల రాళ్ళును దేవదారు కర్రలను గలవు గొప్ప ఆవరణమునకు చుట్టూను మూడు వరుసల చెక్కిన రాళ్ళను ఒక వరుస దేవదారు దోలములను కలవు ఎహోవా మందిరములోని ఆవరణము కట్టబడిన రీతినే ఆ మందిరపు మంటపమును కట్టబడెను రాజైన సులోమోను తూరు పట్టణములో నుండి హీరామును పిలువనంపించెను ఇతడు నఫ్తాలి గోత్రపు విధవరాలి కుమారుడైండెను ఇతని తండ్రి తూరు పట్టణపు వాడగు ఇత్తడి పనివాడు ఈ హీరాము పూర్ణ ప్రజ్ఞగల బుద్దిమంతుడును ఇత్తడితో చేయు సమస్తమైన పనులలోనూ పనివాడునై పనివాడునైండెను అతడు సొలోమోను వద్దకు వచ్చి అతని పని అంతయు చేసెను ఏమనగా అతడు రెండు ఇత్తడి స్తంభములు పోత పోసెను ఒక్కొక్క స్తంభము పదునెనిమిది మూర్ల నిడివి గలది ఒక్కొక్కటి పన్నెండు మూర్ల కైవారము గలది మరియు స్తంభముల మీద ఉంచుటకై ఇత్తడితో రెండు పీటలు పోత పోసెను ఒక పీట యొక్క ఎత్తు ఐదు మోర్లు రెండవ పీట యొక్క ఎత్తు ఐదు మోర్లు మరియు స్తంభముల మీదనున్న పీటలకు అల్లిక పని వంటి పనియు గొలుసు పని దండలను చేయబడెను అవి పీటకు ఏడేసి కలిగి ఉండెను ఈలాగున అతడు స్తంభములను చేసి మీది పీటలను కప్పుటకు చుట్టూను అల్లిక పని రెండు వరుసలు దానిమ్మ పండ్లతో చేశను ఈ ప్రకారముగా అతడు రెండవ పీటకును చేసెను మరియు స్తంభముల మీది పీటలు నాలుగు మూర్ల మట్టుకు తామర పుష్పము వంటి పని ఉండెను మరియు రెండు స్తంభముల మీదనున్న పీటల మీది అల్లిక పని దగ్గరనున్న ఉబ్బెత్తుకు పైగా దానిమ్మ పండ్లుండెను రెండు వందల దానిమ్మ పండ్లు ఆ పీట మీద వరుస వరుసలుగా చుట్టునుండెను ఈ స్తంభములను అతడు పరిశుద్ధ స్థలపు మంటపములో ఎత్తించెను కుడి పార్శ్వపు స్తంభమును ఎత్తి దానికి యాఖీను అని పేరు పెట్టెను ఎడమ పార్శ్వపు స్తంభమును ఎత్తి దానికి బోయజు అని పేరు పెట్టెను ఈ స్తంభముల మీద తామర పుష్పముల వంటి పని ఉండెను ఈలాగున స్తంభముల యొక్క పని సమాప్తమాయను మరియు అతడు పోత పనితో ఒక సముద్రమును చేసెను అది ఈ తట్టు పై అను మొదలుకొని ఆ తట్టు పై అంచు వరకు పదిమూర్లు అది ఐదు మూర్ల ఎత్తుగలదై గుండ్రముగా ఉండెను దాని కైవారము దాని పై అంచునకు క్రింద చుట్టును గుబ్బలుండెను మోరకు పది గుబ్బల చొప్పున ఆ గుబ్బలు సముద్రము చుట్టూను ఆవరించి అది పోతపోయబడినప్పుడు ఆ గుబ్బలు రెండు వర్సులుగా పోతపోయబడెను అది పన్నెండు ఎడ్ల మీద నిలబడి ఉండెను వీటిలో మూడు ఉత్తర దిక్కును మూడు పడమర దిక్కును మూడు దక్షిణ దిక్కును మూడు తూర్పు దిక్కును చూచుచుండెను వీటి మీద ఆ సముద్రము ఎత్తబడియుండెను వాటి వెనుకటి భాగములన్నీ లోపలి తట్టు ఉండెను అది బెత్తడు దళస్సరి గలదైయుండెను దాని పై అంచు పాత్రకు పై అంచు వలే తామర పుష్పముల వంటి పని కలిగియుండెను అది తొమ్మిది గరిసెల పట్టును మరియు అతడు పది ఇత్తడి స్తంభములు చేసెను ఒక్కొక్క స్తంభము నాలుగు మూర్ల పొడుగు నాలుగు మూర్ల వెడల్పు మూడు మూర్ల ఎత్తు కలిగియుండెను ఈ స్తంభముల పని రీతి ఏదనగా వాటికి ప్రక్క పలకలు కలవు ఆ ప్రక్క పలకలు జవల మధ్య ఉండెను జవల మధ్యనున్న ప్రక్క పలకల మీద సింహములను ఎడ్లను కిరూబులను ఉండెను మరియు జవల మీద ఆలాగుండెను సింహముల క్రిందను ఎడ్ల క్రిందను ప్రేలాడు దండల వంటి పని కలిగి ఉండెను మరియు ప్రతి స్తంభమునకు నాలుగేసి ఇత్తడి చక్రములు ఇత్తడి ఇరుసులను కలిగియుండెను దాని నాలుగు మూలలను దిమ్మలు కలవు ఈ దిమ్మలు తొట్టి క్రింద అతికిన ప్రతి స్థలము దగ్గర పోతపోయబడెను మరియు దాని మూతి నిడివి అయితే మూతి క్రింద స్తంభము పనిచొప్పున గుండ్రముగా ఉండి మూరన్నర నిడివి మరియు ఆ మీద ప్రక్కలు గల చెక్కిన పనులు గలవు ఇవి గుండ్రనివి కాక చచ్చవుకముగా ఉండెను మరియు ప్రక్క పలకల చక్రములు కలవు చక్రముల ఇరుసులు స్తంభములతో అతకబడి ఉండెను ఒక్కొక్క చక్రము మూరెడున్నర నిడివి గలదై ఉండెను ఈ చక్రముల పని రథ చక్రముల పని వలె ఉండెను వాటి ఇరుసులను అడ్డలను పూటీలను ఆకులను పోత పనివై ఉండెను ఒక్కొక్క స్తంభపు నాలుగు మూలలను నాలుగు దిమ్మలు కలవు ఈ దిమ్మలను స్తంభమును ఏకాండముగా ఉండెను మరియు స్తంభమును పైని చుట్టూను ఎత్తుగల గుండ్రని బొద్దు కలిగి ఉండెను మరియు స్తంభమును పైనున్న జవలను ప్రక్క పలకలను దానితో ఏకాండముగా ఉండెను దాని జవల పలకల మీదను దాని ప్రక్క పలకల మీదను అతడు కిరూబులను సింహములను తమాల వృక్షములను ఒక్కొక్క దాని చోటును బట్టి చుట్టును దండలతో వాటిని చెక్కెను ఈ ప్రకారము అతడు పది స్తంభములను చేసెను అన్నిటి పోతయ్యను పరిమాణమును రూపమును ఏకరీతిగా ఉండెను తరువాత అతడు పది ఇత్తడి తొట్లను చేసెను ప్రతి తొట్టి ఏడు వందల ఇరువది తూములు పట్టునది ఒక్కొక్క తొట్టి నాలుగు మోర్లు ఒక్కొక్క స్తంభము మీద ఒక్కొక్క తొట్టి పెట్టబడెను మందిరపు కుడి పార్శ్వమున ఐదు స్తంభములను మందిరము యొక్క ఎడమ పార్శ్వమున ఐదు మట్లను అతడు ఉంచెను సముద్రమును దక్షిణమునకు ఎదురుగా తూర్పు తట్టున మందిరము యొక్క కుడిపార్శ్వమున ఉంచెను మరియు హీరాము తొట్లను చేటలను గిన్నెలను చేసెను ఈ ప్రకారము హీరాము రాజైన సులోమోను ఆజ్ఞను బట్టి యహోవా మందిరపు పని అంతయు ముగించెను రెండు స్తంభములను ఆ రెండు స్తంభముల మీదనున్న పైపీటల పళ్లెములను ఆ స్తంభములను పైపీటల పళ్లెములను కప్పిన రెండు అల్లికలను ఆ స్తంభముల మీదనున్న పైపీటల రెండు పళ్లెములను కప్పిన అల్లిక ఒక్కటింటికి రెండు వరుసల చొప్పున రెండు అల్లికలకు నాలుగు వందల దానిమ్మ పండ్లను పది స్తంభములను స్తంభముల మీద పది తొట్లను ఒక సముద్రమును సముద్రము క్రింద పన్నెండు ఎడ్లను బిందెలను చేటలను గిన్నెలను వీటినన్నిటినీ రాజైన సొలోమోను ఆజ్ఞను బట్టి హీరాము యహోవా మందిరమునకు చేసెను ఈ వస్తువులన్నీ మెరుగుపెట్టిన ఇత్తడివై ఇత్తడివైండెను యోర్దాను మైదానమందు సుక్కోతునకును సారితాను నకును మధ్య భూమి భూమియందు రాజు వాటిని పోతపోయించెను అయితే ఈ ఉపకరణములు అతి విస్తారములైనందున సులోమోను చూచుట మానివేశను ఇత్తడి యొక్క ఎత్తు ఎంతైనది తెలియబడకపోయెను మరియు సులోమోను ఎహోవా మందిర సంబంధమైన తక్కిన ఉపకరణములన్నిటినీ చేయించెను అనగా బంగారపు బలిపీఠమును సముఖపు రొట్టెల నుంచు బంగారపు బలలను గర్భాలయము ముందర కుడిపార్శ్వమున ఐదును ఎడమపార్శ్వమున ఐదును పది బంగారపు దీప స్తంభములను బంగారపు పుష్పములను ప్రమిదలను కారులను మేలిమి బంగారపు పాత్రలను కత్తిరలను గిన్నెలను కలశములను అంతర్మందిరమును అతి పరిశుద్ధమైన స్థలము యొక్క తలుపులకును మందిరమును ఆలయపు తలుపులకును కలిగిన బంగారపు బంధులను వీటన్నిటినీ చేయించను ఈ ప్రకారము రాజైన సులోమోను ఎహోవా మందిరమునకు చేసిన పని అంతయు సమాప్తమాయను మరియు సొలోమోను తన తండ్రి అయిన దావీదు ప్రతిష్ఠించిన వెండి బంగారమును ఉపకరణములను తెప్పించి యహోవా మందిరపు ఖజానాలో ఉంచెను